వ్యక్తి ద్వారా సృష్టిని విమోచిస్తాడు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ఆ సంపూర్ణ అనుభవ జ్ఞానం పొందుకున్న వ్యక్తులు ఎలా ఉంటారంటే, చూడండి కిందకు చదువుదాం, అదే లేఖనం చదువుదాం. పంతొమ్మిదో వచనం అది చదివి మళ్ళీ మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్దాం. చూడండి పంతొమ్మిదో వచనం చదవండి. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యములో నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందబో మహిమ గల స్వాతంత్రము పొందుటనందు నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను.
దేవుని
సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా ములుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహం యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
ఆత్మ
ఆమేన్, హల్లెలూయా. విమోచన అంటే ఏంటంటే దేహము యొక్క మార్పు. ఏంటండి? శరీర మార్పు అంటారు దాన్ని. విమోచన అంటే అర్థం ఏంటంటే శరీర మార్పు. ఎప్పుడైతే శరీరము మార్చబడిందో, దేహము మార్చబడిందో, అప్పుడు మనము పరిపూర్ణముగా పాప లస్ట్వేలతో శరీర పాప శరీరాల ఆకృతిలో ఉన్న ఈ శరీరము దేవుని యొక్క శరీరాన్ని పొందుకొని, క్షయత అక్షయతను పొందుకొని దేవుని యొక్క రూపంలోకి మార్చబడి మనము ఆయన పోలికగా మనం మార్చబడతా ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. యోహాను పత్రికలో అదే చెప్తున్నాడు దేవుడు. యోహాను పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏం చెప్తున్నాడంటే, మూడో అధ్యాయం ఒకటో వచనంలో చూడండి ఒకసారి. యోహాను పత్రిక మూడు ఒకటి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకంటే ప్రేమను అనుగ్రహించెను. చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం
ఈ హేతువు చేత లోకం మనల్ని ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు.
అది ప్రియులారా, ఇప్పుడు మనం
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనం ఇంకా
మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ అంటే పౌలు గారి సమయంలో ఆ పరిపూర్ణ వాక్యము ప్రత్యక్షపరచబడలేదు, పరిపూర్ణ వాక్యము తెరవబడలేదు, విమోచన గ్రంథం తెరవబడలేదు, ఏడు ముద్రల గ్రంథం తెరవబడలేదు. అక్కడ ఆ వాక్యం ఇంకా తెరవబడలేదు. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, మనం ఇంకా ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను మనము చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
ఆయన మనమును ఆయన
అంటే ఎప్పుడైతే దేవుని యొక్క ప్రత్యక్షత భూమి మీద జరిగిందో, ఎప్పుడైతే ఏడు ముద్రల యొక్క ప్రత్యక్షత భూమి మీద వివరించబడతా ఉందో, దేవుడు బలిష్ఠుడైన దూతగా రెండవ రాకడ యొక్క ప్రత్యక్షతగా భూమి మీదకి వచ్చి దేవుడు భూమి మీద ప్రత్యక్షత గ్రంథాన్ని తెరుస్తాడో, అప్పుడు మనుషులు విమోచన పొందుకొని ఆ విమోచన కార్యంలోకి అడుగుపెట్టి ఆయన ఎలాగైతే ఉన్నాడో అలాగే మనము కూడా మారిపోతా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. మనం ఈ లోక సంబంధులం కాదు కానీ, మనము లోకస్తులం కాదు కానీ, మనము దేవుని పిల్లలమై ఉన్నాం, మనము దేవుని కుమార్తెలమై ఉన్నాం, మనము దేవుని కుమారులమై ఉన్నాం. గనుక దేవుడు దేవుని కుమారులకు కుమార్తెలకు విమోచన గ్రంథాన్ని, విమోచన ప్రణాళికను తెలియజేస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే విమోచన ప్రణాళిక వ్యక్తులకు తెలియజేయబడుతుందో, విమోచన ప్రణాళిక వ్యక్తులకు వివరించబడుతుందో, ఆ విమోచన ప్రణాళికను వారు ఎప్పుడైతే తెలుసుకున్నారో వారు ఖచ్చితంగా విమోచన గ్రంథాన్ని తెలుసుకొని దాని యొక్క అనుభవ జ్ఞానము పరిపూర్ణంగా పొందుకొని వారు ఆ క్షయత అక్షయగా మారిపోతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇది సాతాను పిల్లలు కాదు కానీ, లేకపోతే సాతాను సంబంధికులు కాదు కానీ, సాతాను బీజం ఉన్నవారు కాదు కానీ, దేవుని వాక్యం ఎవరికంటే, ఏడు ముద్రల గ్రంథం ఎవరికంటే, ఏడు ముద్రల ప్రత్యక్షత ఎవరికంటే ఖచ్చితంగా దేవుని పిల్లలకై ఉన్నది. హల్లెలూయా. ఎవరైతే దేవుని పిల్లలు ఉన్నారో, ఎవరైతే భూమి మీద ఆయన బీజంతో పుట్టి ఉన్నారో, ఎవరైతే జగత్ పునాది వేయబడక ముందు గొర్రెపిల్ల జీవగ్రంథంలో వాళ్ళ పేరుందో, ఎవరైతే దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడతా ఉన్నారో, ఎవరైతే జగత్ పునాది వేయబడక ముందు ఆయన మనసులో ఉన్నారో వారిని దేవుడు పిలిచి వారిని విమోచన ప్రణాళిక తెలియజేసి ఆ విమోచన ప్రణాళిక ద్వారా క్షయత అక్షయతను పొందుకొని శరీర మార్పు పొందుకోబోతా ఉన్నారు. హల్లెలూయా. దీనిని మరొక పేరు పెట్టాడు ప్రవక్త ఈ కాలంలో బైబిల్లో ఉన్న ప్రకారం రూపాంతరపరచు శక్తి అన్నాడు. ఏంటంటే అది రూపాంతరం అంటే, రూపాంతరం అంటే అర్థం ఏంటంటే శరీరం మార్పు, దేహం యొక్క మార్పు, దానినే విమోచన, సంపూర్ణమైన విమోచన అని మనం పిలుస్తూ ఉన్నాం. హల్లెలూయా. దీని కొరకు మనం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి, ఆ విమోచన కార్యంలోకి మనం అడుగు పెడతా ఉన్నాం కాబట్టి, ఇప్పుడు ఆ విమోచన ప్రణాళిక మనం పరిపూర్ణంగా తెలుసుకున్నప్పుడు దానిని పరిపూర్ణంగా మనము పొందుకోవడానికి మనము పోరాడతాము. ఏమాత్రం కూడా నిద్రించము, ఏమాత్రము అలక్ష్యం చేయము, ఏమాత్రము దానికోసము నిర్లక్ష్యం చేయము. దానికోసం ఎంత పోరాడాలో, ఎంత ప్రార్థించాలో, ఏ విధంగా మనం సహనం కలిగి దేవుని కొరకు కనిపెట్టాలో అంత ఆ విధంగా మనం కనిపెట్టి ప్రార్థించి మొరపెట్టి దాన్ని పొందుకునే వరకు మనం నిద్రపోము. హల్లెలూయా. ఎందుకంటే ఒకవేళ మనము ఏమీ కానట్టుగా మనం నిద్రిస్తూ మన పనులు మనం నిమగ్నమవుతూ మన దారిలో మనం వెళ్ళిపోతూ లోక కార్యాలతో నిమగ్నమైతే వెళ్ళిపోతున్నామంటే ఖచ్చితంగా మనం ఇంకనూ విమోచన ప్రణాళిక మనకు చూడలేదు కాబట్టి, విమోచన ప్రణాళిక మనకు అర్థం కాలేదు కాబట్టి, మనము దాన్ని చూడలేదు కాబట్టి చూచి చూడనట్లుగా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ ఖచ్చితంగా మనకు అర్థమైన మరుక్షణము దానిని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడమండి. హల్లెలూయా.
దాన్ని ఎంత మాత్రం కూడా మనము దాన్ని పాడు చేసుకోవడానికి సమయము అశ్రద్ధ చేయడానికి, నిర్లక్ష్యం చేయడానికి మనం ఎంత మాత్రము వెనకడుగు వేయము. ఖచ్చితంగా దానికోసం పోరాడతాం. ఖచ్చితంగా దానికోసం దేవుడు చూడాలి, ముందు చూడమని చెప్తా ఉన్నాడు. రెండో పేతురు పత్రిక, సారీ రెండో పేతురు పత్రిక మొదటి నుంచి చదువుదాం. మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి.
యేసుక్రీస్తు
పేతురు గారు ఏం చెప్తున్నాడంటే విమోచన ప్రణాళిక కోసం ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. యేసుక్రీస్తు దాసుడును అపోస్తుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మన వలనే అమూల్యమైన విశ్వాసమును పొందిన వారికి, ఆమేన్, హల్లెలూయా.
అపోస్తులుడైన పేతురు రక్షకుడైన నీతిని బట్టి మన వలనే అమూల్యమైన శుభమని చెప్పి వ్రాయినది.
అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయినది. ఎవరైతే ఆ విశ్వాసాన్ని పొందుకున్నారో, ఎవరైతే తిరిగి జన్మించారో, ఎవరైతే నీటి మూలంగాను ఆత్మ మూలంగాను వారు జన్మించి దేవుని యొక్క బీజకణము పరిశుద్ధాత్మ యొక్క వరము పొందుకొని ఉన్నారో వారికి దేవుడు శుభమని చెప్పి రాస్తున్నాడు. హల్లెలూయా. ఇది బయటి వ్యక్తులు కాదు కానీ, ఏదో డినామినేషన్ చెందిన వ్యక్తిని కాదు కానీ, నామకార్థపు విశ్వాసం కలిగి ఉన్న వ్యక్తులు కాదు కానీ, దేవుడు ఎవరికి చెప్తున్నాడంటే అమూల్యమైన విశ్వాసము. అదే చెప్తా ఉన్నాడు పావు పేతురు గారు, మీరు మారు మనసు పొందుకొని పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు ప్రభువు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుకుంటారని చెప్పాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ వరము అని ఏంటంటే దాన్నే చెప్పాడు ప్రవక్త, అది విశ్వాసము అన్నాడు. పరిశుద్ధాత్మ వరం ఏంటండి? పరిశుద్ధాత్మ యొక్క వరం ఏంటంటే విశ్వాసమై అన్నది. ఎప్పుడైతే ఆ వ్యక్తిలోనికి పరిశుద్ధాత్మ యొక్క వరము విశ్వాసం వచ్చిందో ఆ వ్యక్తి పరిపూర్ణంగా వాక్యాన్ని నమ్ముతాడు. ప్రతి వాక్యాన్ని నమ్ముతాడండి. ఏ వాక్యాన్ని కూడా అతను తోలడు, ఏ వాక్యాన్ని తీసివేయడు. ఇష్టమైన వాక్యాన్ని తీసుకొని కష్టమైన వాక్యాన్ని వదిలేయడు. అది నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా వాక్యం అంతా కూడా దాన్ని తీసుకుంటాడు. అది మంచైనా చెడైనా అది ఏదైనా కూడా దేవుడు ఆ వ్యక్తిని అభిషేకించాడు కాబట్టి అది పరిపూర్ణ వాక్యము కాబట్టి అది ఆది కాండం నుంచి బల ప్రకటన గ్రంథం వరకు ఏదైనాను కూడా వాక్యము దేన్ని కూడా తీసివేయడు. హల్లెలూయా. ఇది విశ్వాసం. విశ్వాసమును విశ్వాసము దేవుని యొక్క విశ్వాసం ఉన్న వ్యక్తి తనకు నచ్చిన వాక్యాలు తీసుకుని నచ్చని వాక్యాలు పక్కనెట్టాడు. ఏదైతే వాక్యమని దేవుడు బైబిల్లో రాశాడో ప్రతి వాక్యాన్ని తీసుకుంటాడు. హల్లెలూయా. ప్రతిదాన్ని తీసుకుంటాడు. ఆయన గద్దింపును తీసుకుంటాడు, శిక్షను తీసుకుంటాడు, ఆయన ప్రేమను తీసుకుంటాడు, ఆయన యొక్క అనురాగాన్ని తీసుకుంటాడు, ఆయన యొక్క వాత్సల్యతను తీసుకుంటాడు, ఆయన దయ సంకల్పాన్ని అంతా చూసుకుంటాడు. ప్రతి దాన్ని కూడా అతను తీసుకుంటాడు. అయ్యో శ్రమలు చేత నేను విడిచిపెట్టేయలేడు, అయ్యో నిందలు చేత నేను విడిచిపెట్టాడు, అయ్యో గద్దించేస్తున్నారని విడిచిపెట్టాడు. లేకపోతే రకరకాలుగా దేవుడు ఏ ఇచ్చి పెడుతున్న శిక్షలు కానీ, కఠినమైన శ్రమలు కానీ, పరీక్షలు కానీ దేన్ని కూడా అతను వదులుకోవడానికి ఇష్టపడ్డా.
హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అమూల్యమైన విశ్వాసం మనం పొందాలి. అమూల్యమైన విశ్వాసము పరిశుద్ధాత్మ యొక్క వరమై ఉన్నది. ఆ పరిశుద్ధాత్మ యొక్క వరం మన జీవితంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వారికి శుభమని పౌలు గారు చెప్తా, పేతురు గారు చెప్తా ఉన్నాడు ఇక్కడ.
తన మహిమను బట్టి గుణాతిశయమును
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా అంటున్నాడు.
మనలను పిలిచిన అనుభవ ఆయన దేవశక్తి
అక్కడ పౌలు గారు ఏదైతే మాట్లాడాడో పేతురు గారు కూడా అదే మాట్లాడుతున్నాడు ఇక్కడ. అక్కడ పౌలు గారు ఏదైతే చెప్పాడో మనము ఖచ్చితంగా అనుభవ జ్ఞానం విషయంలో సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందుకోవాలి అని ఇక్కడ పేతురు గారు మాట పౌలు గారు చెప్పాడు. అదే మాటను పరిశుద్ధాత్మ ద్వారా పేతురు గారు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకు బతికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువునైన యేసు క్రీస్తునట్టు అయిన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానములను విస్తరించునుగాక.
ఆయన జీవమునకు కావలసిన దేవుని గూర్చిన మన అనుభవ
ఆమేన్. ఇప్పుడు దేవుడు సత్యం విషయంలో మనం అనుభవ జ్ఞానం పొందుకొనడం వలన లాభం ఏమిటంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క సమాధానము మన జీవితంలోకి వస్తా ఉంది. ఆమేన్, హల్లెలూయా. మనము కృపను సమాధానాన్ని పొందుకోవాలంటే ఫస్ట్ మనము దేవుని గూర్చిన సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పరిపూర్ణంగా పొందుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం మనం పరిపూర్ణంగా తెలుసుకున్నామో, ఎప్పుడైతే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పరిపూర్ణంగా వాక్యం ద్వారా మనం గ్రహించామో, ఆయన యొక్క ప్రణాళికను మనం పట్టుకున్నామో, అప్పుడు దేవుడు మనకు కృపయు సమాధానమును మనకి ఇస్తా ఉన్నాడు. దాన్ని విస్తరింపజేస్తా ఉన్నాడు, దాన్ని హైలైట్ చేస్తా ఉన్నాడు. ఎప్పుడైతే పరలోకం యొక్క వారసత్వ సంపద అంతా కూడా మనం పొందుకోవడానికి అర్హులమవుతా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. చాలా అద్భుతమైన మాటలు ఈరోజు ప్రవక్త ద్వారా మనం వింటా ఉన్నాం. చూడండి ఒకసారి, దేవుని గూర్చినట్టు అయినా మన ప్రభువైన యేసును గూర్చినట్టు అయిన అనుభవ జ్ఞానం వలన మీ కృపయు సమాధానం విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
ఆయన అత్యధికమైన అనుగ్రహించిన
దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని దేవ స్వభావమునందు పాలివారగునట్లు.
లోకమందు ఈ వాగ్దానం దైవ వాటిని అనుగ్రహించి
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క గుణలక్షణాలు మనలోకి రావాలంటే, దేవుని యొక్క గుణలక్షణాలు మన జీవితంలోకి రావాలంటే అమూల్యమునైన అత్యధికములైన వాగ్దానములను దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఆ వాగ్దానములను బట్టి మనము ఆయన యొక్క గుణలక్షణాలు పొందుకోవాలి.
ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన యొక్క గుణలక్షణాలు మనం పొందుకుంటున్నామో, దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వము ఈ యొక్క వాగ్దానాల మూలంగా మనం తప్పించుకుని దేవుని యొక్క స్వభావములో మనము పాలివారైపోతా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని యొక్క స్వభావంలో ఉన్న గుణలక్షణాలు ఏమిటి? దేవుని యొక్క స్వభావంలో గుణలక్షణాలు, ఆయన గుణలక్షణాలు మనలోకి రావాలంటే ఫస్ట్ మనము పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని పొందుకోవాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని మనం పొందుకుంటామో, విశ్వాసాన్ని మనం పొందుకుంటామో, ఇప్పుడు ఆ విశ్వాసము ద్వారా దేవుని యొక్క కృప, దేవుని యొక్క సమాధానం మనలోకి వచ్చి, ఇప్పుడు కృపకు మనం అర్హులమయ్యి సమాధానాన్ని పొందుకుని, ఇప్పుడు ఆ సమాధానం ద్వారా, ఆ కృప ద్వారా దేవుని యొక్క గుణాతిశయములు మనము కృప ద్వారా పొందుకుంటా ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. కొంచెం చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, కొంచెం ఇవి చాలా జాగ్రత్తగా మనం దీన్ని ఆలోచిస్తే, మనం ఏ విధంగా దేవుని యొక్క గుణలక్షణాలు మనం పొందుకోవడానికి అర్హులమవుతూ ఉన్నామో ఇక్కడ పేతురు గారు చాలా క్లియర్గా మాట్ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఐదో వచనం చదువుదాం.
ఆ హేతువు
ఆ హేతు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు దైవభక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి.
మీ మట్టుకు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమునందు సహనమునందు భక్తి యందు సహోదర సహోదర ఇవి
ఇప్పుడు ఇవి దేవుని యొక్క గుణాతిశయములై ఉన్నాయి. దేవుని యొక్క స్వభావములో ఉన్న ఆయన యొక్క లక్షణాలు. దేవుని యొక్క స్వభావంలో ఉన్న దేవుని యొక్క లక్షణాలు ఏమిటంటే, ఫస్ట్ అక్కడ ఆశానిగ్రహము, ఏమంటున్నాడు? విశ్వాసమునందు సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ. ఎప్పుడైతే ఇవన్నీ వస్తున్నాయి, దీన్ని ఈ యొక్క కాలం యొక్క ప్రవక్త పిరమిడ్ రూపంలోకి రాస్తా ఉన్నాడు. ఈ పిరమిడ్ రూపంలో ఎందుకు రాస్తున్నాడంటే, ఇప్పుడు ఈ పిరమిడ్ని ఎందుకు వాడుతున్నాడంటే, ఈ పిరమిడ్కి ఏడు మీటర్లు ఎందుకు ఉన్నాయంటే, ఆ పిరమిడ్లో లాస్ట్ వీక్లో చెప్పాను మీకు ప్రభురాత్రి భోజనంలో. ఇప్పుడు ఆ పిరమిడ్లో ఒక మమ్మీని తయారు చేసి ఒక అక్కడ పరిమళ ద్రవ్యపు గంధకాలన్నీ రాసి ఆ యొక్క మమ్మీని సిద్ధపరిస్తే కొన్ని రోజులైనప్పటికీ ఆ యొక్క మమ్మీలు మిస్ అయిపోతున్నాయి, మాయమైపోయి. చాలామంది అనుకునేవారు అందులో పెట్టి కొన్ని మళ్ళీ కొంతమంది వచ్చేసరికి అందులో మమ్మీ కనిపించేది కాదు. వీళ్ళు అనుకునేవారు ఎక్కడ తాళాలు వేసేసాం కదా, లోపలికి ఎవరు వెళ్ళారు, ఎవరు దొంగలు వచ్చి పట్టుకుపోయారు, మా శవాలన్నీ దొంగలు పట్టుకుపోతున్నారు, మా శవాలన్నీ దొంగలు పట్టుకుపోతున్నారు అనుకుని ఇప్పుడు వరకు కూడా స్టిల్ ఇప్పుడు వరకు కూడా అలాగే అనుకుంటున్నారు. అందులో పెట్టిన శవం మాయమైపోతుంది, అందులో పెట్టిన మా శవం మాయమైపోతుంది, ఏమైపోతుంది అర్థం కావట్లే. అందులో ఏ విధంగా శవం మిస్ అవుతుందో ఎవరికి అర్థం కావట్లే. కానీ ఆ సుగంధ ద్రవ్యాలు పూసి ఆ మమ్మీని జాగ్రత్తగా పరిచి ఆ పిరమిడ్లో పెడుతున్నారు. ఆ పిరమిడ్లో పెట్టిన శవం కనపడట్లేదు, మిస్ అయిపోతుంది. హల్లెలూయా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అయితే గొప్ప విషయం ఏంటంటే ఆ మర్మం ఈ కాలంలో దేవుడు ఏడు ముద్రల ప్రత్యక్షత తెరిచిన తర్వాత ఆ యొక్క మర్మం అనేది పూర్తిగా బయలుపరచబడింది. ఎందుకు ఆ పిరమిడ్ ఎందుకు ఆ విధంగా మిస్ అయిపోతుందంటే ఇందులోనే రూపాంతరపరిచే శక్తి ఉన్నది, ఇందులోనే రూపాంతరపరిచే శక్తి ఉన్నది కాబట్టి ఇక్కడ శరీరం ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతుంది. కాబట్టి శరీరం అనేది ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడైతే ఉందో అది అక్కడి నుంచి మిస్ అయిపోతుంది. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ విశ్వాసము స్టార్ట్ అవుతుంది. విశ్వాసం నందు సద్గుణం, విశ్వాసం నందు జ్ఞానం, విశ్వాసం నందు ఆశానిగ్రహం, విశ్వాసం నందు సహనం, విశ్వాసం నందు దైవభక్తి, విశ్వాసం నందు సహోదర ప్రేమ. ఎప్పుడైతే ఏడు మెట్లు ఎక్కి ఈ యొక్క పరిపూర్ణంగా ఈ లక్షణాలన్నీ మనం పొందుకుంటా ఉన్నామో అప్పుడు దేవుడు ఈ విశ్వాసం ద్వారా పరిపూర్ణమైన తలరాయి అనగా ప్రేమలోనికి ఆయన నడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ కాలంలో ఒక విషయం యూట్యూబ్ ద్వారా హల్చల్ అయింది. ఏంటంటే బెర్ముడా ట్రై ట్రయాంగిల్ అని ఉంటుంది. బెర్ముడా ట్రయాంగిల్ అంటే అది అక్కడికి వెళ్తే ఒక పదిహేను కిలోమీటర్ల పైన ఎగురుతున్న ఫ్లైట్ని కూడా ఆ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు కిందకి లాగేస్తుంది. ఒక పదిహేను కిలోమీటర్ల ఓడ సముద్రంలో ప్రయాణం చేస్తుంటే ఆ పదిహేను కిలోమీటర్ల ఉన్న ఓడ కూడా ఆ ప్రవాహానికి బాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోయి అది వచ్చేసి ఇందులో పడిపోతుంది, మిస్ అయిపోతుంది. అది ఎక్కడ పడుతుందో ఎవరికి తెలియట్లేదు. ఆ విమానం ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికి తెలియట్లేదు. ఆ ఓడ ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏమిందో ఎవరికి తెలియట్లేదు. ఆ ప్లేస్లోకి ఏది వెళ్ళినా సరే అది ఆకర్షించేసి వెళ్ళిపోతుంది. దాన్ని ఈ యొక్క కాలపు వ్యక్తి కొంతమంది దాన్ని కొలతేశారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది, కొన్ని వేల ప్లేట్లు మిస్ అయిపోయినాయి, కొన్ని వేల కొన్ని వేల ఫ్లైట్లు మిస్ అయిపోయినాయి, అక్కడ కొన్ని వేల పడవలు మిస్ అయిపోయినాయి. ఏమైంది ఏంటని అక్కడ పరిశీలన చేస్తే దాన్ని ఎంత ఆకర్షించబడుతుందో ఆ ప్లేస్ అంతా కొలిస్తే ఆ సముద్రంలో ఆ ప్లేస్ అంతా ఎలా వచ్చిందంటే పిరమిడ్ ఆకారంలో ఉంది. అది ఎలా ఉందండి? అది అది పిరమిడ్లా ఉంది. ఇలా పిరమిడ్లా ఉండి సేమ్ ఇదే పిరమిడ్లా ఉంది. ఆ సముద్రంలో భాగం అంతా పిరమిడ్లా ఉంది అదంతానే. ఈ ప్లేస్లోకి ఏది వచ్చినా సరే ఓడితే ఓడలాగేస్తుంది, విమానం వస్తే విమానం లాగేస్తుంది. హల్లెలూయా. అది పడిన తర్వాత ఎక్కడ పడుతుందో కూడా ఎవరికి తెలియట్లే, అంత వేగంతో అది లాగేస్తుంది. హల్లెలూయా.
ఈజిప్ట్ పిరమిడ్లో కూడా అదే జరుగుతూ ఉంది. అక్కడ శవాలు మిస్ అయిపోతూ ఉన్నాయి. అంటే ఈ యొక్క కాలం యొక్క ప్రవర్తన ఏం చెప్పాడంటే అక్కడ ఆ పిరమిడ్లో ఏం జరుగుతుందంటే రూపాంతర పరుష శక్తి జరుగుతూ ఉంది. అక్కడ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంది, రూపాంతరం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందో గురుత్వాకర్షణ శక్తి అక్కడ కోల్పోయి ఆ శరీరాలు మిస్ అయిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు ఈ కాలం యొక్క ప్రవక్త ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు ఈ పిరమిడ్ ఆత్మ సంబంధమైన పిరమిడ్, దేవుని యొక్క లక్షణాలు ఎప్పుడైతే ఏడు గుణ లక్షణాలు నీలోకి వచ్చే పిరమిడ్గా ఎప్పుడైతే కట్టబడ్డావో అప్పుడు నీ శరీరము ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతుంది, రూపాంతరపరచబడిపోతుంది, శరీరం మార్చబడిపోతుంది. అక్కడ ఎప్పుడైతే శరీరం మార్చబడుతుందో గురుత్వాకర్షణ శక్తి అది కోల్పోయి దేవుని యొక్క ఆత్మను పొందుకొని క్షయత అక్షయతగా మారి ఈ శరీరం ఇమీడియట్లీ మధ్యాకాశంలోకి ఎగిరిపోతా ఉంది. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట అండి? ఖచ్చితంగా ఇప్పుడు మనము ఈ యొక్క విశ్వ కార్యాలన్నీ కూడా విశ్వాసం ద్వారానే పొందుకుంటున్నాం. విశ్వాసం ద్వారానే సద్గుణం పొందుకోవాలి, విశ్వాసం ద్వారానే జ్ఞానం పొందుకోవాలి, విశ్వాసం ద్వారానే ఆశానిగ్రహం పొందుకోవాలి, విశ్వాసం ద్వారా సహనం పొందుకోవాలి, విశ్వాసం ద్వారానే దైవభక్తి పొందుకోవాలి, విశ్వాసం ద్వారానే సహోదర ప్రేమ పొందుకోవాలి. ఈ యొక్క కార్యాలన్నీ కూడా మనం మెయిన్ పొందుకోవాల్సింది ఏంటంటే విశ్వాసమై ఉన్నది, అమూల్యమునైన విశ్వాసం. ఇప్పుడు ఎప్పుడైతే నీవు ఈ స్థానంలోకి వస్తావో, ఈ స్థానంలోకి వచ్చిన తర్వాత ఇది సంపూర్ణ విమోచన. ఇప్పుడు సహోదర ప్రేమ దాటి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కార్యంలోకి వచ్చావో ఇక్కడ నీకు సంపూర్ణమైన విమోచన పొందుకు ఉంది. ఈ విమోచన ఎప్పుడైతే అయ్యిందో అప్పుడు నువ్వు తలరాయిలోనికి వెళ్తావు. హల్లెలూయా. ఇప్పుడు ఖచ్చితంగా మనకు విమోచన కావాలి. విమోచన పొందుకుంటేనే మనం ఆ తలరాయిని కలుసుకోగలుగుతాం. తలరాయి అనగా ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు, సంపూర్ణ దైవత్వమై ఉన్నది. ఇప్పుడు ఆ సంపూర్ణ దైవత్వాన్ని మనం కలుసుకోవాలంటే ఖచ్చితంగా విమోచన కావాలి. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ కాలం యొక్క ప్రవక్త విలియం మ్యారియన్ బ్రాన్హామ్ ద్వారా ఈ కాలంలో దేవుడు ఆ సంపూర్ణ వాక్యాన్ని తీసుకొచ్చి, ఇప్పుడు ఆ సంపూర్ణ వాక్యము ఏడు ముద్రల గ్రంథాన్ని తీసుకొచ్చి ఏడు ముద్రల యొక్క ప్రత్యక్షత ద్వారా దేవుడి సంపూర్ణమైన విమోచనను మనకు తెలియజేశాడు. హల్లెలూయా. గత వారం మనం చూసాం, అబ్రహాంలో విమోచన చూసాం. ఇప్పుడు అబ్రహాంలో విమోచన ఏం జరుగుతుందంటే, అబ్రహాంలో విమోచన మనం చూసాం. ఇప్పుడు అబ్రహాము విమోచన ఎలా జరిగిందంటే, విమోచన అనగా బయటికి రావడం, రెండోది ఏంటండి ఏమండి, లోపలికి వెళ్ళడం. ఒకటి బయటికి రావడం, రెండు లోపలికి వెళ్ళడం. ఈ విమోచన కార్యం ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తుందో, ఇప్పుడు అబ్రహాంలో దాన్ని చూసాం మనం. ఆయన బబులోను నుంచి బయటకు వచ్చాడు. బబులోను నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో, బయటకు వచ్చిన మరుక్షణమే మనం చూద్దాం ఒకసారి ఆది కాండము. కొంచెం జాగ్రత్తగా మీరు కొన్ని విషయాలు పట్టుకోవాలి. పన్నెండు అధ్యాయం మొదటి నుంచి చూద్దాం.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి చూపించు
యెహోవా, నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా నిన్ను ఆశీర్వదించి నీ నామమును నీవు ఆశీర్వాదం
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించి వారిని శపించేదను.
ఆశీర్వదించి వారిని నిన్ను దూషించు వారిని భూమి యొక్క సమస్త వంశములు నీ యందు
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను.
అబ్రహాము యెహోవా చెప్పిన ప్రకారము అబ్రహాము
లోతు అతనితో కూడా వెళ్ళెను.
అబ్రహాము
అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్
డెబ్బై ఏళ్ళు మూడు గలవాడు.
ఈడు గలవాడు
అబ్రాము తన భార్య అయిన
తన భార్య అయిన శారాను తన సహోదరుని కుమారుని లోతును హారానులో
నుండి హారానును హారానులో తనలో వారున్న అర్జున యవదాస్తిని
అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కానానుకు దేశమునకు వెళ్ళటకు బయలుదేరి కనాను దేశమునకు వెళ్ళిరి.
కనాను
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం జరిగిందంటే దేవుడు విమోచన ఇవ్వడానికి బబులోని బయటికి రమ్మన్నాడు. తండ్రి ఇంటి నుండి, బంధువుల ఇంటి నుండి, రక్త సంబంధులు అందరి దగ్గర నుంచి బయటికి రమ్మన్నాడు. ఆ విధంగానే దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించి వారిని దూషిస్తాను, నిన్ను శపించి వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతారని దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ప్రకారముగా అబ్రహాము బబులోను నుంచి బయలుదేరాడు, హారాను నుండి బయలుదేరాడు. హారాను అనగా అది బబులోను దేశంలో అది ఒక ప్రాంతం. ఇప్పుడు ఆ బబులోను దేశంలో అంత విగ్రహారం ఉంది. అబ్రహాము ఒక అన్యుడై ఉన్నాడు. అబ్రహాము అన్యుడు కాబట్టి అన్య దేశం నుంచి బయలుదేరి ఇప్పుడు ఆ కనాను దేశానికి బయలుదేరాడు. హల్లెలూయా. ఇప్పుడు యావదాసిని తీసుకుని బయలుదేరాడు. అక్కడ తండ్రి ఒప్పుకోలేదు, అన్నదమ్ములు ఒప్పుకోలేదు. ఎవరో తెలియని దేవుడు వచ్చి నిన్ను రమ్మంటే వెళ్ళిపోతున్నావా? ఎవరో ఏదో చెప్తే నువ్వు నమ్మేస్తున్నావా? దానిని బట్టి నా రక్త సంబంధం తెగ్గొట్టుకుంటావా? లేదా నా కుటుంబాన్ని నుంచి వెళ్ళిపోతావా నువ్వు? నేనెంత కష్టపడి పెంచాను నిన్ను, ఎంతో పోరాడి నిన్ను పెంచాను, నిన్ను అది చేశాను ఇది చేశానని చెప్పి ఆ యొక్క తల్లిదండ్రులు ఎంతో ఆవేదన చెందుతూ ఉన్నారు, ఎంతో బాధపడుతూ ఉన్నారు, ఆ ఎంతో కుమిలిపోతూ ఉన్నారు. అయితే దేవుడు దేవుని యొక్క చిత్తాన్ని బట్టి అబ్రహామును వేరు చేయాలనుకుంటున్నాడు కాబట్టి, అబ్రహాము దేవుని యొక్క కుమారుడై ఉన్నాడు కాబట్టి, ఆ విమోచన ప్రణాళికలో అబ్రహాము భాగమై ఉన్నాడు కాబట్టి దేవుడు అబ్రహామును వేరు చేసి.